ఎలా ఉంది రియాక్షన్ అందరు ఫ్లాట్ అందరు ఫ్లాట్ ఒక అమ్మాయి అయితే నన్నే చూస్తుంది అయితే కనుకోట్రా ఏంటండి డాడ్ ఐ యు సీరియస్ కొట్టరా నిజంగా కొట్టమంటారా ఓకే ఈ రోజు నా కొడుకు అనిపించుకున్నారా స్మోకింగ్ ఓకే డ్రింకింగ్ డ్రగ్స్ కూడా ఇంక్లూడ్ చేద్దాం బాగుందండి వద్దు కదా పోనీ ఈవిటేసింగ్ పెడదాం ఏం రాయొచ్చు ఏంటి ఎంత పెద్ద లిస్టు నాన్నా అది నీ నెక్స్ట్ ఫైవ్ మంత్స్ యాక్షన్ ప్లాన్ నీ భాషలో చెప్పాలంటే సిలబస్ ఓ కాలేజ్ డేస్ లో లాంటి యంగ్స్టర్ చేయవలసిన అడ్డమైన చెత్త అంతా ఇందులో రాశాను అదంతా నువ్వు ఎంజాయ్ చేయాలి ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి డాడ్ హాస్టల్లో చేరాలి ఏంటి హాస్టలా ఎస్ ఇప్పటివరకు నీ గెటప్ మారింది ఇప్పుడు నీ సెటప్ కూడా మారాలి బ్యాక్ బై స్టూడెంట్ కావాలంటే నువ్వు ఖచ్చితంగా హాస్టల్లో వచ్చేరా కానీ మన నిల్వ కాలేజ్ దగ్గర ఉందని ప్రిన్సిపల్కి తెలుస్తాడి రూమ్ ఎవ్వరు ఎక్కడుందా లస్క్ టపాల్ పోనీ పని అబద్ధం చెప్పు అబద్ధమా ఎస్ సెప్పండి నుంచి నువ్వు అబద్ధాలే ఆడాలి ముందు పెళ్ళవ్ హాయ్ అన్న అంతా ఓకేనా నీకు జాబ్ కావాలంటే ఇలాంటివన్నీ చేయాలిరా తప్పదు యా దట్స్ ఓకే డాక్ మనకు ఫైవ్ మంత్స్ టైం ఉంది ఆ లోపల సిలబస్ పూర్తి చేయి నువ్వేం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్ లో చెప్తుంటాను నువ్వు దాన్ని రికార్డ్ చేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రివిజన్ చేయి షూర్ కానీ ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి నీ కాలేజ్ లో ఉన్న టాప్ బేవర్స్ లఫుడ్ బ్యాచ్ తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి బేవర్స్ బ్యాచ్ ఎవరున్నారు హాయ్ ఫ్రెండ్స్ హోదన్న నీ ఫ్రెండ్షిప్ ని తాన పెట్టుకో మాకు మస్తైంది ఇలా నీతో ఫ్రెండ్షిప్ చేస్తే మీ డాడీ వచ్చి మాతో ఫైట్ చేస్తాడు వద్దు బాబు పని చూసుకో ఏంటి రా ఆడోస్ కొట్టాడా కొట్టిండా రే నువ్వు ఎందుకనే ఫీల్ అవుతావు ఇది నిజమైన ఫ్రెండ్షిప్ కాదు కదా యాక్టింగ్ ఏ కదా ఈ ప్రపంచంలో ఫిట్నెస్ లేనివాడు ఉంటాడు కానీ వీక్నెస్ లేనివాడు ఉండడు దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకుని క్యాష్ చేసుకోవాలి చేనా బతుకు క్వశ్చన్ పేపర్ కూడా అర్థం కావట్లే రయ్ రేయ్ ఆ ఎలా వస్తున్నావు రాసెటిక్ ఓన్ సాయం చిట్టీలు లేరా గ్యాస్ చిట్టీలు అండర్వేర్లో పెట్టుకునే కూడా ప్రిన్సిపల్ లైక్ చిట్ ఈసారి గనక ఫెయిల్ అయితే నా బిజినెస్ నీకు అప్పచెప్తా జాగ్రత్త పా సామాన్లు కొంటాం పాత పేపర్లు కొంటాం హలో వేడా పా సామాలు ఉన్నాయి టోన్ టవల్ డయా నీకు సరైన వాసుడు నేనే మన వంశపరువు నిలబెడతా హే చాలా థ్యాంక్స్ రా థ్యాంక్స్ లేకపోతే నేను గల్లి గల్లి తిరిగి పాత సామాన్లు కొనుక్కునేటోడ్ని

మనకి ఎం వన్ బ్యాక్ లాగా ఉన్నట్టు వాడికి ఒక బ్యాక్ లాక్ లవ్ స్టోరీ ఉందిలే పెద్ద స్టోరీ అది అందరూ అమ్మాయిలు అందానికి ఒక క్యారెక్టర్ కు పడిపోతారు కానీ మావాడు మాత్రం పేరుకే పడిపోయాడు ఆమ్ జెస్సీ హాయ్ ఫ్లమ్ కేలా ఏర్పేర్గా ప్రతి వాడికి ఒక వీక్నెస్ ఉంటుందని అమ్మాయి పేరు పేరేమన్నావు ఆ అమ్మాయి పేరు జెస్సీ అంట డాడ్ నువ్వు వెంటనే అమ్మాయి దగ్గరికి ఫస్ట్ రాజు యా దట్స్ మీ కావాలనే నందు టాపిక్ రేస్ చేయి డు యు నో నందు వాడి గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఫుల్ గా ఎక్కించు ఆ చెప్రా బా తీసుకురా రే రాజు గారు వస్తున్నారురా మీరు స్టార్ట్ చేయండి వాడు వచ్చాక నేను జాయిన్ అవుతా అరే పెగు కలిపిన తర్వాత పెండింగ్ పెడితే పాపం దాల్తారా తాగు అరే వాడు వచ్చేస్తున్నారురా ఆన్ ది వే అరే ఆడ నీ ఫ్రెండ్ వాడే కాదురా నువ్వు వీడు బానుగాడు చింటూగాడు మనం అందరం ఫ్రెండ్సే కదరా వాడు ఫ్రెండే కదా ఆ నువ్వు ఒకడనుకుంటే సరిపోదు ఆడు కూడా అనుకోవాలి కదా

ఇదంతా మనం ఎందుకు చేస్తాం మా ఫ్రెండ్స్కి తెలిస్తే చాలా హర్ట్ అవుతారు నాకు ఎందుకో అందరినీ మోసం చేస్తున్నాం అనిపిస్తుంది అసలు ఇదంతా నిజంగా చేస్తున్నావా అంత జాబ్ కోసమే కదా అయినా నువ్వు ఎవరిని మోసం చేయట్లేదే అందరిలా ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తున్నావు లేదు డాడీ అయినా ఇవన్నీ ఇక్కడతో ఆపేస్తే అందరికి మంచిది అనిపిస్తుంది అరే నీకేమన్నా పిచ్చా ఇదంతా ఎవరి కోసం నీకోసమే కదరా అయినా ఇంత చెప్తున్నా వినకపోతే నీ ఇష్టం సర్లే డాడీ నెక్స్ట్ ఏం చేయాలి లవ్ ఈ రోజుల్లో కాలేజ్ బ్యాక్ లేడు నాకు తెలిసి బాబుని ఇష్టపడే అమ్మాయి భూమి మీద ఉండి ఉండదు సార్ ఒక అమ్మాయి ఉంది డాడ్ ఏంటో చెప్పేది అవును డాడ్ అంతేకాదు ఆ అమ్మాయి నాకు ఐ లవ్ యూ కూడా చెప్పింది చూసావా సుబ్బారావు అయితే ఇంకో లడ్డు తీసుకోమంటారా సార్ లడ్డేం కర్మయ్యా బాక్సే తీసుకో

నీ సీలు మీరే కదా డాడ్ ర్యాంక్ తప్పిం దేని మీద దృష్టి పెట్టద్దు బుక్ నాలెడ్జ్ ఇస్ ఆల్వేస్ మోర్ ఇంపార్టెంట్ దాన్ జనరల్ నాలెడ్జ్ అని చెప్పేవారు అన్నాను అంటాను కన్నాను కదా ఇప్పుడు ఏం చేద్దాం ఈ సిలబస్ పూర్తి చేయడం ఎలాగా సుబ్బారావు గురుజీ బాబు లవ్ స్టోరీ భలే ఇంట్రెస్టింగ్ ఉంది గురుజీ చాలా ఇరిటేటివ్ గా బాబు చూడు బాబు ఇష్టపడి అమ్మాయి లవ్ చేసేలా చేయాలంటే ఐమాక్స్ లో బాహుబలి చూసినంత ఈజీ అది హేట్ చేసి అమ్మాయిని లవ్ చేసేలా చేయాలంటే బాహుబలి తీసినంత కష్టం ఇట్స్ అవుట్ ఆఫ్ మై క్రియేటివ్ ఇమాజినేషన్ ఇది మా వాడు లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం హెల్ప్ చేయ ప్లీజ్ షిట్ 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 షబ్ ఈ సెంటిమెంట్ తట్టుకోలేండ్రా జనరల్ గా అబద్దాలు ఆడితే అమ్మాయిలు పుడతారనేది మీ జనరేషన్ కాన్సెప్ట్ కానీ అబద్దాలు ఆడితే అమ్మాయిలు పడతారనేది మా జనరేషన్ కాన్సెప్ట్ నీ కోసమే మారనేది మీ అబ్బాయి చెప్తే అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది మీ అబ్బాయి లవ్ స్టోరీలో ట్విస్ట్లు ఎక్కువ సీన్లు తక్కువ అంతేగా అన్ఫార్చునేట్లీ ఎస్ ట్విస్ట్ ఏంటి ఇదే వెళ్ళి ప్రపోజ్ చేస్తే తనకు నచ్చదు నచ్చితే తనే ప్రపోజ్ చేస్తుంది ఇది ఎలాగో వర్క్అౌట్ అవుతుంది గురుజీ అసిస్టెంట్ డైరెక్టర్ నువ్వు ప్యాకప్ చెప్తావా మరి ఏం చెప్పంటారు గురుజీ ఒకటి చెప్పు ఈ అమ్మాయిని పడేయాలంటే రెగ్యులర్ స్క్రీన్ ప్లే వర్క్అవుట్ అవుతుంది సుకుమార్ స్క్రీన్ ప్లే వాడాలి అంటే రివర్స్ స్క్రీన్ ప్లే వీడెవడు ఫ్లవర్ పట్టుకుని నన్ను ఫాలో అవుతున్నాడు ఏంటి దిస్ ఇస్ ఫర్ యు దేనికి ఇది కూడా నీకే ఏంటిది దట్ ఇస్ మై ప్రోగ్రెస్ కార్డ్ ఆల్ సబ్జెక్ట్స్ 100 కి 99 విత్ పేరెంట్ సిగ్నేచర్ అయితే ఏఎంఐని కన్నెత్తి చూడను అందర్ల కాలేజ్ కి దుమ్మ కొట్టను నో జీన్స్ ఓన్లీ ఫార్మల్స్ సైడ్ కి స్పెక్స్ మార్క్స్ కి బుక్స్ అండ్ ఫైనల్లీ ఐ యామ్ రాము ద బ్రైట్ స్టూడెంట్ ఇదంతా ఎందుకు చెప్తున్నా ఇన్ఫర్మేషన్ కోసం వాట్ ఎస్ ఐ లైక్ యు ఐ లవ్ యు ఆల్సో చెప్పు తెగుద్ది అయ్యో అందుకే ఫుట్ మీద కొనొద్దు మంచి బ్రాండెడ్ చెప్పులు కొనండి ప్యూమా ఇస్ బెటర్ ఇట్ ఇట్ థాంక్యూ స్టూపిడ్ థాంక్యూ సో మచ్ నైస్ సాంగ్ నో మేడం ఆర్డర్ టు క్యాపిచినోస్ ప్లీజ్ వన్ బూస్ట్ హ్మ్

నీ డ్రెస్సింగ్ సెన్స్ నీ హెయిర్ స్టైల్ చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది నాచురల్లీ మిస్టర్ బీన్ కి జెరాక్స్ లా ఉన్నావు ఎగ్జాక్ట్లీ అసలు ఏ అమ్మాయి అయినా నేను ఇష్టపడుతుందా ప్లీజ్ కంటిన్యూ నాకు ఇదే కావాల్సింది ఇంకా ఇంకా చెప్పు ప్లీజ్ హలో నేను తిడుతున్నాను నేను వింటున్నాను చూడు అది పీకాక్ లో ఉంది నువ్వు కాకిలా ఉన్నావు మరి నువ్వేలా ఉన్నావు పందెం కోడిలా ఉన్నావా పందిలా ఉన్నావు అయినా నీ లవ్ ప్రపోజల్ ఎలా యాక్సెప్ట్ చేస్తుందనుకున్నావురా యు ఆర్ మిస్టేకెన్ తను నన్ను లవ్ చేయకూడదు మరి హేట్ చేయాలి ప్లీజ్ హేట్ మీ ప్లీజ్ హేట్ మీ ఫర్ మై సేక్ ప్లీజ్ చెప్పండి ఎవరైనా లవ్ చేయమని వెంట పడతారు కానీ వీడేంటి హేట్ చేయమని వెంట పడుతున్నాడు సింపుల్ తను నన్ను లవ్ చేస్తే నేను ఆమెకి లవర్ అవుతా కానీ తను నన్ను హేట్ చేస్తే నేను వాడిలా క్లెవర్ అవుతా హీస్ మై ఇన్స్పిరేషన్ ఏంటి ఇలా మారిపోయాడు హలో సో మీరు నన్ను హేట్ చేస్తే రాములా ఉన్న నేను రేమోలా అయిపోతా ఐ వాంట్ టు చేంజ్ కమ్ ఆన్ యు హావ్ టు హేట్ మీ ఏంటి ఆర్డర్ ఇస్తున్నావ్ మీరు కొంచెం చెప్పండి యు ఆర్ హేట్ మీ ఏమండి అయ్యో అదేంటి సీన్ మధ్యలో చెల్లిపోతున్నారు నా డైలాగ్ చాలా బ్యాలెన్స్ ఉంది ఇది బూస్టా బూస్ట్ ఉండదు సార్ చెల్లాలేగా ఆ గిరకి తోటనేకి బుక్కి కర్